హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel మన పల్లె రుచి. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ పకోడాని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో కొన్ని నీళ్ళని తీసుకొని అందులో ఈ బ్రెడ్ వేసి ముంచుకోవాలి. ఇలా పూర్తిగా తడిపి తర్వాత ఇలా బయటకి తీసి నీళ్ళన్నీ పోయేలాగా ఇలా గట్టిగా అరచేతిలో పెట్టి పిండుకోవాలి. ఇలా వాటర్ అన్నీ పోయేలాగా పిండిన తర్వాత మనం తీసి వేరొక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా ఒక రెండు బ్రెడ్లని తీసుకొని చేస్తే మనకి ఈ పకోడీకి సరిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న ఆలుగడ్డని తీసుకొని పైన పొట్టు తీసి ఇలా స్లైసర్తో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది ఉడికించిన ఆలుగడ్డ కాదు, పచ్చి ఆలుగడ్డనే తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా స్లైసర్తో మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా పిండి పెట్టుకున్న బ్రెడ్లని ఒక గిన్నెలో తీసుకొని ఇలా పొడి పొడిలాగా చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోవాలి. ఇందులోనే మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డని వేసుకోవాలి. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా వేయాలి. ఇందులో ఒక పెద్ద చెంచా శనగపిండిని, అలాగే అదే స్పూన్తో బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండిని వేయడం వల్ల మనకి పకోడీ అనేది పైన క్రిస్పీగా వస్తుంది. కొద్దిగా కలర్ కోసం పసుపు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఓమ, ధనియాల పొడి హాఫ్ స్పూన్, మన రుచికి సరిపడా ఉప్పు, అలాగే మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి అన్నీ కలిసేలాగా బాగా ఇలా చెంచాతో కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసేలాగా ఒకసారి కలిపి మనం ఈ పిండిని కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ పట్టవు. ఇలా మొత్తం అన్నీ కలిసేలాగా బాగా పిండిని మెత్తగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ పిండి కనుక గట్టిగా అయినట్లయితే కొంచెం కొంచెం వాటర్ పోసుకొని పిండిని తడిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులో మనం ఇలా ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా చిన్న చిన్న పకోడీలాగా వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ పకోడీలని మనం వేసుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత తిప్పుకోవాలి, రెండొక వైపుకి తిప్పుకోవాలి. మంటని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని మనం ఫ్రై చేసుకుంటే బ్రెడ్ పకోడా రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఈ బ్రెడ్ పకోడాని ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా ఈ బ్రెడ్ పకోడాని మనం తయారు చేసుకోవచ్చు. ఇలా బ్రెడ్ పకోడీని ఈజీగా సాయంత్రం పూట ఐదు నిమిషాల్లో చేసుకొని తినేయొచ్చు. పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి ఈ చేసి పెడితే పిల్లలు ఎంతో ఇష్టంగా ఈ స్నాక్స్ని తింటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.